సిద్దిపేట జిల్లా గజ్వెల్లోని శ్రీకృష్ణ ఆలయంలో శుక్రవారం నాగుల చవితి సందర్భంగా నాగదేవత విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మహిళలు పుట్టలో పాలుపోసి నాగదేవతను పూజించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య నాయకులు మిట్రాములు అంతునూరి వినోద శివకుమార్ ఆంజనేయులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ ఆలయంలో నాగుల చవితి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని శ్రీకృష్ణ ఆలయం నిర్మించే సమయంలో ఇక్కడ నాగుపాము సందడి చేయటంతో నాగదేవత విగ్రహాన్ని నెలకొల్పటం జరిగిందని నాగదేవతకు పూజలు చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని అన్నారు ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ దేవాలయం చైర్మన్ యలగందుల రామచంద్రం అత్తెల్లి లక్ష్మయ్య లక్ష్మణ్ శ్రీనివాస్ అత్తిల్లి పద్మ తదితరులు పాల్గొన్నారు ఈరోజు నాగుల పంచమి సందర్భంగా అందరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఇక్కడ ఈ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరంలో మొదటి శుక్ర మొదటి రోజు మొదటి వారము ఈ నాగుల పంచమి కార్యక్రమంలో మన ఉన్నటువంటి నాగదేవత దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరపడం జరుగుతున్నది అలాగే మొదటి నుంచి కూడా మేము కృష్ణాలయం ప్రారంభించినప్పటికీ కూడా ఇక్కడ నాగదేవత తిరగడం కూడా మేము కదా చూస్తే కాబట్టి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నానుక చివరి అమ్మ నాగదేవత ఇక్కడ సత్యవస్తున్న కూడా ఇక్కడ ఏదైతే చోచం పొందుతుందో అవి ఖచ్చితంగా తెలియవేస్తాయని చెప్పి మా యొక్క అభిప్రాయం అలాగే య జ్ఞానబ్రహ్మ ఆశ విద్యా వాచస్పతి శ్రీ శ్రీ చందర వారి ఆశీస్సులతో ఇక్కడ కృష్ణాలయంలో భజనా కార్యక్రమాన్ని గత ఇరవై సంవత్సరాలుగా ఆలయాన్ని నిర్మించుకొని మేము నిర్వే చేస్తూ ఉన్నాము అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయాన్ని రామాలయాన్ని కూడా ఆయన యొక్క రూపతో నిర్వహించుకున్నాము మరి రామపంచ శుభాకాంక్ష అందరికీ నాగుల ఇక్కడ నాగుల చవితిని నిర్వహించుకుంటున్నాము అత్యంత వైభవంగా చాలా మంది భక్తులు ఈ పట్టణంలో ఈ కృష్ణాలయానికి వచ్చి ఈ నాగుల పంచమి నాగుల నాగుల నాగేంద్రుడికి పాలు సమర్పించుకొని వాళ్ళ యొక్క భక్తిని నిర్వహించి మర అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కాని నాగేంద్రుడు కాని ఆంజనేయ స్వామి రామచంద్ర ప్రభుత్వ అందరి కృపలు కూడా పొందుతూ ఉన్నారు మరి ఎవరు ఎలాంటి కోరికలు కోరినా ఇక్కడ తీరుతాయి అంతేకాదు భక్తి జ్ఞానమే ప్రధానంగా ఈ యొక్క సంస్థ నడుస్తుంది మరి ఈ యొక్క సంస్థ నడుస్తుంది అంటే మా యొక్క పూజ గురుదేవుడు సుందర చైతన్యానంద స్వామి వారి ఆశీస్సులతో మరి ఇలాగే మేము అత్యంత వైభవంగా ముందు ముందు కూడా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని మా గురుదేవుని యొక్క రూప ఆ కృష్ణుడి యొక్క కృప మా మీద ఉండాలని ముగి కృష్ణాల నిర్మించడం జరిగింది దానిలో భాగంగానే ఇక్కడ సీతారామ లక్ష్మణ హనుమన్ సహిత గుడిని కూడా నిర్మించుకున్న జరుగుతుంది రోజు నిర్మీష్టాలేమో నిర్మ నిర్మించినప్పుడు ప్రతిరోజు ఇక్కడ నాగ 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 నాగదేవత చూస్తూ ఉండేది అది ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరిని కూడా ఏమనుకుండా ప్రతిరోజు గుడి చూస్తూ వెళ్ళిపోయేది మేము కూడా ఎన్నోసార్లు చూడడం జరిగింది మా అందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ అంతా బాగానే ఉన్నది బస్సులు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి వాళ్ళతో అభిషేకం కార్యక్రమం నిర్వహిస్తుంటారు ఇక నాగ నాగ చవి